ఈ వీడియోలో మనము భద్రాచలం నుంచి అత్యంత దూరం ప్రయాణించే టాప్ ఫైవ్ TGSRTC Express బస్సుల యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. Top five bus భద్రాచలం నుంచి భూపాలపల్లి వెళ్ళే టీజీఎస్ఆర్టీసీ ఎక్స్ప్రెస్ బస్సు. ఈ బస్ భూపాలపల్లి డిపోకి చెందిన ఎక్స్ప్రెస్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు తెల్లవారుజామున మూడు గంటలకు భద్రాచలం బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకు భద్రాచలం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా పాల్వంచ, కొత్తగూడెం, ఇల్లందు, మహబూబాబాద్, నర్సంపేట, వరంగల్, హన్మకొండ, పార్కాల మీదుగా భూపాలపల్లికి అయితే చేరుకుంటుంది. ఈ బస్ పాల్వంచకు తెల్లవారుజామున నాలుగు గంటలకు, కొత్తగూడెంకు తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకు, ఇల్లందుకు తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, మహబూబాబాద్కు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు, నర్సంపేటకు ఉదయం ఏడు గంటల నలభై నిమిషాలకు, వరంగల్కు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు, హన్మకొండకు ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు, భూపాలపల్లికి ఉదయం పది గంటల ఇరవై నిమిషాలకైతే చేరుకుంటుంది. భద్రాచలం నుంచి భూపాలపల్లికి సుమారుగా రెండు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. భద్రాచలం నుంచి భూపాలపల్లికి టోటల్ జర్నీ అవర్స్ ఆరు గంటల యాభై నిమిషాలు. భద్రాచలం నుంచి భూపాలపల్లికి బస్ ఫేర్ మూడు వందల యాభై రూపాయలు అయితే అవుతుంది. ఈ బస్సులో మనకు ఎటువంటి రిజర్వేషన్ సౌకర్యం అయితే ఉండదు. డైరెక్ట్గా వెళ్ళి టికెట్ అయితే కొనుక్కోవాల్సి అయితే ఉంటుంది. టాప్ ఫోర్ బస్ భద్రాచలం నుంచి హైదరాబాద్ వెళ్ళే టీజీఎస్ఆర్టీసీ ఎక్స్ప్రెస్ బస్సు. ఈ బస్ భద్రాచలం డిపోకి చెందిన ఎక్స్ప్రెస్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు భద్రాచలం బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు భద్రాచలం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయ పాల్వంచ, కొత్తగూడెం, ఖమ్మం, నార్కెట్పల్లి మీదుగా హైదరాబాద్ ఎంజీబీఎస్కి అయితే చేరుకుంటుంది. ఈ బస్ పాల్వంచకు ఉదయం పది గంటలకు, కొత్తగూడెంకు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు, ఖమ్మంకు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు, నార్కెట్పల్లికి మధ్యాహ్నం మూడు గంటల పదహైదు నిమిషాలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు సాయంకాలం ఐదు గంటల పదహైదు నిమిషాలకైతే చేరుకుంటుంది. భద్రాచలం నుంచి హైదరాబాద్కు సుమారుగా మూడు వందల పది కిలోమీటర్ల దూరం ఉంటుంది. భద్రాచలం నుంచి హైదరాబాద్కు టోటల్ జర్నీ అవర్స్ ఏడు గంటల నలభై ఐదు నిమిషాలు. భద్రాచలం నుంచి హైదరాబాద్కు బస్ ఫేర్ ఐదు వందల రూపాయలు అయితే అవుతుంది. ఈ బస్సు కాక మనకు డైలీ హైదరాబాద్కు ఫోర్ బస్సెస్ అయితే ఉంటాయి. నేనేమంటే ఎగ్జాంపుల్గా ఒక బస్ మాత్రమే తీసుకోవడం అయితే జరిగింది. అంతేకాకుండా ఈ బస్సులో కూడా మనకు ఎటువంటి రిజర్వేషన్ సౌకర్యం అయితే ఉండదు. డైరెక్ట్గా బస్సులో వెళ్ళి టికెట్ అయితే కొనుక్కోవాల్సి అయితే ఉంటుంది.
టాప్ త్రీ బస్ భద్రాచలం నుంచి కోరుట్ల వెళ్ళే టీజీఎస్ఆర్టీసీ ఎక్స్ప్రెస్ బస్సు. ఈ బస్ కోరుట్ల డిపోకి చెందిన ఎక్స్ప్రెస్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటలకు భద్రాచలం బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు భద్రాచలం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ కొత్తగూడెంకు సాయంకాలం నాలుగు గంటల నలభై నిమిషాలకు, ఇల్లందుకు సాయంకాలం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు, మహబూబాబాద్కు సాయంకాలం ఆరు గంటల యాభై నిమిషాలకు, నర్సంపేటకు రాత్రి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, వరంగల్కు రాత్రి తొమ్మిది గంటలకు, హన్మకొండకు రాత్రి తొమ్మిది గంటల పది నిమిషాలకు, హుజురాబాద్కు రాత్రి తొమ్మిది గంటల నలభై నిమిషాలకు, కరీంనగర్కు రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాలకు, జగిత్యాలకు అర్ధరాత్రి పన్నెండు గంటల పది నిమిషాలకు, కోరుట్లకు అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. భద్రాచలం నుంచి కోరుట్లకు సుమారుగా మూడు వందల ముప్పై రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. భద్రాచలం నుంచి కోరుట్లకు టోటల్ జర్నీ అవర్స్ తొమ్మిది గంటలు. భద్రాచలం నుంచి కోరుట్లకు బస్ ఫేర్ ఐదు వందల రూపాయలు అయితే అవుతుంది. ఈ బస్సులో కూడా మనకు ఎటువంటి రిజర్వేషన్ సౌకర్యం అయితే ఉండదు. టాప్ టూ బస్ భద్రాచలం నుంచి మంతిని వెళ్ళే టీజీఎస్ఆర్టీసీ ఎక్స్ప్రెస్ బస్సు. ఈ బస్ మంతిని డిపోకి చెందిన ఎక్స్ప్రెస్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం ఐదు గంటలకు భద్రాచలం బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం ఆరు గంటలకు భద్రాచలం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా పాల్వంచ, కొత్తగూడెం, ఇల్లందు, మహబూబాబాద్, నర్సంపేట, వరంగల్, హన్మకొండ, కరీంనగర్, పెద్దపల్లి మీదుగా మంతినికైతే చేరుకుంటుంది. ఈ బస్ పాల్వంచకు సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకు, కొత్తగూడెంకు సాయంకాలం ఆరు గంటల యాభై నిమిషాలకు, ఇల్లందుకు రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు, మహబూబాబాద్కు రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాలకు, నర్సంపేటకు రాత్రి పది గంటల ఇరవై నిమిషాలకు, వరంగల్కు రాత్రి పదకొండు గంటలకు, హన్మకొండకు రాత్రి పదకొండు గంటల పదహైదు నిమిషాలకు, కరీంనగర్కు అర్ధరాత్రి ఒంటి గంట పది నిమిషాలకు, పెద్దపల్లికి అర్ధరాత్రి రెండు గంటలకు, మంతినికి తెల్లవారుజామున మూడు గంటలకైతే చేరుకుంటుంది. భద్రాచలం నుంచి మంతినికి సుమారుగా మూడు వందల నలభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. భద్రాచలం నుంచి మంతినికి టోటల్ జర్నీ అవర్స్ తొమ్మిది గంటలు. భద్రాచలం నుంచి మంతినికి బస్ ఫేర్ నాలుగు వందల అరవై రూపాయలు అయితే అవుతుంది. ఈ బస్సులో కూడా మనకు ఎటువంటి రిజర్వేషన్ సౌకర్యం అయితే ఉండదు, గమనించగలరు. టాప్ వన్ బస్ భద్రాచలం నుంచి గోదావరిఖని వెళ్ళే టీజీఎస్ఆర్టీసీ ఎక్స్ప్రెస్ బస్సు.
ఈ బస్ మంథని డిపోకి చెందిన ఎక్స్ప్రెస్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటలకు భద్రాచలం బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు భద్రాచలం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా కొత్తగూడెం, ఇల్లందు, మహబూబాబాద్, నర్సంపేట, వరంగల్, హన్మకొండ, భూపాలపల్లి, మంథని మీదుగా గోదావరిఖనికి అయితే చేరుకుంటుంది. ఈ బస్ కొత్తగూడెంకు రాత్రి పది గంటల పదహైదు నిమిషాలకు, ఇల్లందుకు రాత్రి పదకొండు గంటల పదహైదు నిమిషాలకు, మహబూబాబాద్కు అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు, నర్సంపేటకు అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకు, వరంగల్కు అర్ధరాత్రి రెండు గంటల పదహైదు నిమిషాలకు, హన్మకొండకు అర్ధరాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకు, భూపాలపల్లికి తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై నిమిషాలకు, మంథనికి తెల్లవారుజామున ఐదు గంటల యాభై నిమిషాలకు, గోదావరిఖనికి ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకైతే చేరుకుంటుంది. భద్రాచలం నుంచి గోదావరిఖనికి సుమారుగా మూడు వందల యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. భద్రాచలం నుంచి గోదావరిఖనికి టోటల్ జర్నీ అవర్స్ తొమ్మిది గంటలు. భద్రాచలం నుంచి గోదావరిఖనికి బస్ ఫేర్ ఐదు వందల రూపాయలు అయితే అవుతుంది. ఈ బస్సులో మనకు ఎటువంటి రిజర్వేషన్ సౌకర్యం అయితే ఉండదు. ఖచ్చితంగా మనము బస్సులో ఎక్కి టికెట్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇలాంటి లాంగ్ డిస్టెన్స్ బస్సెస్కి టీజీఎస్ఆర్టీసీ వాళ్ళు కొంచెం రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తే బాగుంటుందని నా ఒపీనియన్. ఇప్పుడు చెప్పిన top five long distance express బస్సులు నా నాలెడ్జ్ తగ్గట్టు అయితే చెప్పడం అయితే జరిగింది. ఒకవేళ నేను చెప్పిన బస్సులు కాకుండా వేరే బస్సులు, టీజీఎస్ఆర్టీసీ ఎక్స్ప్రెస్ బస్సులు లాంగ్ డిస్టెన్స్ ఏవైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎందుకంటే నా నేను కూడా కొన్ని మిస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఒకవేళ మిస్ అయిన బస్సెస్ ఏవైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. దాన్ని రెక్టిఫై చేసి ఇంకొక వీడియో అయితే నేను చేయడానికి అయితే ట్రై అయితే చేస్తాను. Thank you.